ఇక మున్నేరు వాగు ముంచిన కాలనీల్లో అధ్వాన పరిస్థితి నెలకొంది. మున్నేరు వరదల్లో సర్వం కోల్పోయామని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరద ముప్పు ప్రాంతాల్లో జ్వరాలు ప్రబలుతున్నాయి. ఇక మున్నేరు బాధితుల వెతలపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
Khammam నగరంలోని మున్నేరు ముంపుకు బాధితులైనటువంటి ప్రాంతాలన్నీ కూడా చాలా వరకు కూడా అస్తవ్యస్తంగా మారాయి. ప్రస్తుతం మనం చూసినట్టయితే పూర్తిగా పారిశుద్ధ్య లోపం అనేది ఎక్కువగా కనపడుతుంది. చెత్త చెదారం అంతా కూడా డ్రైనేజీలు కూడా సాపి లేవు. ఇంకా వరదంతా కూడా పోటెత్తుతుంది. ఇప్పటికే వీళ్ళకి సంబంధించినటువంటి వస్తువులన్నీ కొట్టుకుపోవడం, అలాగే మునిగిపోవడం, పాడైపోవడంతో పాటు వీళ్ళు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా అస్తవ్యస్తంగా మారింది. దీంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులకి చాలా వరకు కూడా జ్వరాలు కూడా వస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవైపు చికెన్ గున్యా కావచ్చు, డెంగ్యూ కావచ్చు, జిల్లా వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్న నేపథ్యంలో వీళ్ళ పరిస్థితి ఏందని వీళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసినట్టయితే ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు అన్ని కూడా తడిసినవి అన్ని కూడా బయటేసి ఆరబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మరోవైపు పెద్ద ముప్పుల వర్షం మరలా వస్తుంది, ఉధృతంగా కురుస్తుంది వర్షం. జిల్లా వ్యాప్తంగా కూడా వర్షం పెద్ద ఎత్తున ఉండడంతో వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. కొంతమంది స్థానికులు ఉన్నారు. చెప్పండి తల్లి, ఎట్లుందమ్మా పరిస్థితి?
మరి ఘోరంగా ఉంది సార్. ఇంట్లో కట్టుబట్టలతో మేము బయటకు వెళ్ళాం సార్. చిన్నపిల్ల తల్లతో కట్టుబట్టలతో మేము బయటకు వెళ్ళాం సార్. మాకు ఒంటి మీద బట్టలు తప్ప ఏమీ లేదు ఆధారం. ఇల్లు ఒకటి మిలిగింది. ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ ఆగమైపోయినాయి సార్.
చెప్పండి తల్లి, మరి ఎవరు రావట్లేదు ఇక్కడికి, పట్టించుకోవట్లేదు? వర్షం కూడా వస్తుంది, ఎట్లున్నారమ్మా ఇక్కడ?
రోడ్ల మీద ఉన్నామండి మేమైతే. వచ్చిన అధికారులు అంటున్నారు ఇంట్లో ఒక్కరికి రాస్తామంటున్నారు, కిరాయికున్న వాళ్ళకి కూడా ఏం రాయట్లేదు. మాకు బాధగా ఉంది. ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయల బియ్యం మూటలు అండి, తినడానికి తెచ్చుకున్న బియ్యం మూటలు కూడా ఆగమైపోయినాయి. పసిపిల్లగాళ్ళు బురదలోనే ఆడుతున్నారు, నైట్లు నిద్ర కూడా పోవట్లేదు, కరెంటు కూడా లేదు. పట్టించుకున్న నాదుడు లేడు మాకు. మా పరిస్థితి ఏంది మాకు అర్థం కావట్లేదు. పోనీ ఎక్కడికన్నా తీసుకెళ్ళి తల దాచుకోవడానికైనా ఏమీ ఇయ్యట్లేదు, ఏమి చూపియట్లేదు. ఎట్లా మా పరిస్థితి? మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు?
మీరు చెప్పండి తల్లి, ఎంతమంది ఉంటారు ఇంట్లో? మరి ఏంటమ్మా పరిస్థితి? ఇప్పుడు తిన్నారా?
కొడుకు, కోళ్ళు, ఇద్దరు పిల్లలండి. ఒక దాంట్లో మేము, నా బిడ్డ, నా మనవరాలు ఒక దాంట్లో. ఆయన చిన్న చిన్న రూములైన అట్టగా సరిపెట్టుకున్నాం. మొత్తం అసలు ఒక్కటి కూడా పనికి రాకుండా 5-6 లక్షలు లాసే వచ్చింది అయ్యా. మొత్తం అన్నీ తడిసిపోయినాయి. కట్టుకుంటే కూడా బట్టలు లేవు. 5-6 రోజులు బట్టి ఈ బట్టల మీదే తడుచుకుంటా. బియ్యం తెచ్చుకున్నా మొత్తం తడిసిపోయినాయి. అసలు తినటానికి కూడా ఏమీ లేవు ఇంట్లో, మొత్తం తడిసిపోయినాయి.
మరి అధికారులు ఎవరు రావట్లేదు అమ్మా ఇక్కడికి, పట్టించుకోవట్లేదా?
వస్తున్నారు, చూసి వెళ్ళిపోతున్నారు అంతే. కానీ మా 3 క్వింటాల బియ్యం తడిచినాయి, ఫ్రిడ్జ్, టీవీ, పసిపిల్ల తల్లిని నేను అసలు తినటానికి ఉండటానికి అసలు ఆధారం అనేదే లేదు మాకు. ఆధార్ కార్డులతో సహా అన్ని మునిగిపోయినాయి, ఇల్లు శాంతం మునిగిపోయింది. మాకు ఉండటానికి జాగా లేదు, చూపించడానికి ఎవరు రావడం.
మీరు చెప్పండి అమ్మా, మరి ఎవరు వచ్చి పట్టించుకోవటం నాదులు లేరా?
లేదు సార్, వచ్చిన వాళ్ళకి ఈ బజార్లు అర్థం కావట్లేదు. ఈ మనుషులు అవసరం లేదు, ఓట్ల కోసం అయితే వస్తారు, ఇంటింటికి వచ్చి ఇంట్లో చూస్తారులే. కానీ ఇప్పుడు అక్కడ బట్టికి వచ్చి పోతున్నారు. వీళ్ళు అవసరం లేదా సార్ మాకు? వాళ్ళకి అవసరం లేదా అంటే ఇటోళ్ళు ఎటు పోయినా పర్లేదులే, కానీ వాళ్ళు మాత్రం అవతల వాళ్ళు మాత్రం కావాలి. ఓట్లు కూడా ఇటు రావద్దు అసలుకి. ఎవడొచ్చి ఓట్లు అడిగితే మాత్రం ఊరుకోము. ఎవడొచ్చినా కూడా ఇక్కడ నిలబెట్టి మాట్లాడదాం ఎవరినైనా.
ఇది వీళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, కన్నీటి పర్యంతం అవుతున్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి వస్తువులన్నీ కొట్టకపోవడం, చిన్న చిన్న పిల్లలతో ఇక్కడ ఉండడంతో చాలా ఇబ్బంది పడుతున్నామని పునరావాస కేంద్రాలు ఎక్కడో దూరంగా పెట్టారు. అలాగే చాలా లోకల్గా ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీట మునిగిన ప్రాంతం, చాలా అస్తవ్యస్తంగా మారింది. దీంతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయి, రోగాలతో కూడా ఇబ్బంది పడుతున్నాము. స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఎవరూ రావట్లేదు, అధికారులు కూడా వచ్చి చూసిపోతున్నారు తప్ప వాళ్ళకి సహాయం అందించట్లేదని వాళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ, మరోవైపు ప్రస్తుతం వర్షం ఇంకా కంటిన్యూ అవుతుంది. వర్షం పెరిగినట్టయితే మరలా వరద పోటెత్తితే తమ పరిస్థితి ఏందంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి బాధితులు. ఇది ఇక్కడ పరిస్థితి. గణేష్ కిరణ్.